Hello everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఏపీలో జాబ్ క్యాలెండర్కి సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో జనవరిలో జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తామని చెప్పి మంత్రి నారా లోకేష్ ప్రకటించడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూడండి, ఏటా జనవరిలో job calendar, ఏడాదిలోపే టీచర్ పోస్టుల భర్తీ అని చెప్పి ఇవ్వడం జరిగింది. చూడండి, ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తామని మంత్రి రాష్ట్ర మానవ వనరుల IT electronic communication శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. శుక్రవారం చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం ఎన్ కోటలో ప్రజావేదిక కార్యక్రమంలో మంత్రి లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆ సంవత్సరంలో ఖాళైన పోస్టులను job calendar ప్రకటించడం ద్వారా పూర్తి చేస్తామన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి దాదాపు 16,000 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సిపై తొలి సంతకం చేశారని గుర్తు చేశారు. డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల నియామకం ఈ విద్యా సంవత్సరం ఆఖరికి పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు అని చెప్పి ఇచ్చాడు. అలాగే సో ప్రతి సంవత్సరం ఏవైతే ఖాళీలు మిగిలి ఉన్నాయో ఆ ఖాళీలకు సంబంధించి సో జాబ్ క్యాలెండర్ని అయితే రిలీజ్ చేస్తాము అని చెప్పడం కూడా జరిగింది ఫ్రెండ్స్. అంటే సో ప్రతి సంవత్సరం మనకి job calendar అయితే రిలీజ్ అవుతుంది. సో ఆ job calendar ప్రకారం ఎగ్జామ్స్ జరుగుతాయని మనం ఆశిద్దాం. సో కాబట్టి ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళు ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. సో ప్రతి సంవత్సరం మనకి job calendar వచ్చి దాని ప్రకారం జాబ్స్ అనేవి పడితే మనకెంతో ఉపయోగకరంగా అయితే ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ సో అప్డేట్ అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.